నాది ఒక రకమైన భూ కబ్జా. నేను ఏది చేసినా రైటు. ఏ అధికారి నన్ను ఏమీ చేయలేడు. హెచ్ఎండిఏ శాఖ అధికారులు విఫలం. జవహర్నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి ఆర్మీ డెంటల్ కాలేజ్ సమీపంలో గల కొత్తగా వెలిసిన సేవాలాల్ తండా అనే కాలనీలో భారీ ఎత్తున భూ కబ్జాలకు పాల్పడుతూ అక్రమ షెడ్డు నిర్మిస్తూ అధికారులకు సవాల్ విసురుతున్న భూ కబ్జా కోర్లు. అధికారులు అక్రమ నిర్మాణదారులకు సహకరిస్తున్నారా అనే అనుమానాలు ప్రజల్లో వ్యక్తమవుతున్నాయి. అధికారులు లంచాలు భారీ ఎత్తున తీసుకుంటున్నారు అనడానికి నిలువెత్తు నిదర్శనం ఈ భారీ అక్రమ నిర్మాణాలు కాదంటారా? అధికారులు నిజాయితీ పరులే అయితే వెంటనే ఈ అక్రమ నిర్మాణాలని తొలగించాలని, ఇప్పటికైనా సంబంధిత అధికారులు పూర్తి స్థాయిలో సర్వే నిర్వహించి ఈ అక్రమ నిర్మాణాలని మళ్లీ నిర్మాణాలు జరగకుండా పూర్తి స్థాయిలో అధికారులు నిఘా ఉంచాలని స్థానిక ప్రజలు అధికారులని కోరడం జరిగింది.
నాది ఒక రకమైన భూ కబ్జా. నేను ఏది చేసినా రైటు, ఏ అధికారి నన్ను ఏమీ చెయ్యలేడు. హెచ్ఎండిఏ శాఖ అధికారులు విఫలం. జవహర్నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి ఆర్మీ డెంటల్ కాలేజ్ సమీపంలో గల కొత్తగా వెలిసిన సేవాలాల్ తండా అనే కాలనీలో భారీ ఎత్తున భూ కబ్జాలకు పాల్పడుతూ అక్రమ షెడ్డు నిర్మిస్తూ అధికారులకు సవాల్ విసురుతున్న భూ కబ్జా కోర్లు. అధికారులు అక్రమ నిర్మాణదారులకు సహకరిస్తున్నారా అనే అనుమానాలు ప్రజల్లో వ్యక్తమవుతున్నాయి. అధికారులు లంచాలు భారీ ఎత్తున తీసుకుంటున్నారు అనడానికి నిలువెత్తు నిదర్శనం ఈ భారీ అక్రమ నిర్మాణాలు కాదంటారా? అధికారులు నిజాయితీ పరులే అయితే వెంటనే ఈ అక్రమ నిర్మాణాలని తొలగించాలని, ఇప్పటికైనా సంబంధిత అధికారులు పూర్తి స్థాయిలో సర్వే నిర్వహించి ఈ అక్రమ నిర్మాణాలని మళ్లీ నిర్మాణాలు జరగకుండా పూర్తి స్థాయిలో అధికారులు నిఘా ఉంచాలని స్థానిక ప్రజలు అధికారులని కోరడం జరిగింది.